మిమ్మల్ని చాలా మంది రివీల్ చేయండి రివీల్ చేయండి అని అంటున్నారు వదినా.
రివ్యూ చేసేది పెళ్ళి అయినాకనే, అంతవరకు లే.
రివీల్ చేయండి అని అంటున్నారు. అందుకోసమే తొందర తొందరగా మా ఇంటికి వచ్చేస్తే తొందరగా రివీల్ చేసేస్తాం.
వస్తాదిలే.
యాటికి పోతాం, యాటికి పోలేదు, వానికి జ్వరం వస్తుంది, ఇంకా ఎక్కడ పోవడంలే.
మేము యాడికి పోము వదినా, అయితే ఇంట్లో లేకపోతే గుడికి, లేకపోతే అప్పుడప్పుడు ఎప్పుడో పార్క్కి, అంతే. అంతకు మించి ఇంకెక్కడికి పోము వదినా.
ఈ అమ్మాయి సీరెక్కుతుంది, మాట్లాడుతుందంట.
పోంది మమ్మీ, ఆమె ఫోన్ మాట్లాడుతుందట.
ఇదో మాట్లాడు
మాట్లాడు మమ్మ.
మాట్లాడు. వీడియో కాల్ అనుకొని సెల్లులో చూస్తుంది.
సెల్లులో చూస్తుంది, సెల్లుకు ఆ ఆ అంటుంది,
పద్దం చేస్తాదంటలే వీడియో కాల్.
అమ్మి అంటది. చూసారా, మేము పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్తాం కాబట్టి అమ్మి.
పోయింది.
ఎవరు మమ్మీ? మమ్మీ ఎవరు? ఎవరు మమ్మీ? ఎవరు చెప్పు.
అక్క ఏం చేస్తున్నారు, తిన్నారా? మేము తినలే, ఇంకా ఇప్పుడే అన్నం కడిగి పెట్టినా, పిల్లలకు తినిపించినాం. కిచెన్ బండ క్లీన్ చేస్తాను, నీ డ్యూటీనే చేస్తున్నా. ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నీతో మాట్లాడుతుంటే నాకు తెలియకుండా వీడియో తీస్తున్నాడు.
పెళ్లి కూతురుని అయితే చూపించలేకపోయినా, ఎందుకనంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల.
వాళ్ళు ఇంకా నిద్రపోలే, ఇవాళ ఎట్లా నిద్రపోతారు?
అందుకోసమే పెళ్లి కూతురుతో మాట్లాడుతున్నా, అంటే వాళ్ళ అక్కతో, మా అన్నకు కాబోయే భార్యతో. మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయని ఏవి మాత్రం మేము అప్డేట్ అయితే ఇవ్వట్లేదండి. మమ్మీ సిలిండర్ కాడికి పోతున్నాం,
ఇప్పుడే క్లీన్ చేసుకుంటే మళ్ళీ పద్దానికి తొందరగా వంట చేసుకోవచ్చు అని ఇప్పుడే చేస్తాను.
ఇప్పటి నుంచే చెప్తున్నావా ఎవరి డ్యూటీ ఏందో అని?
చెప్పలేదులే స్వామి, ఎందుకు చెప్తా గానీ బండ ఏం చేస్తాను అంటే బండ క్లీన్ చేస్తానా అని అన్ని చెప్పాలి, అట్లా అడుగుతుంటాడు అనమాట.
చెప్పాలి వదినా, ఏమైతుంది అందులో కనుక్కుంటే. ఏం చేస్తున్నారు ఇంకా?
ఏం చేసినారు వంట? మీరు పప్పేనా? మేము కూడా పప్పే.
అందరం పప్పే,
ఇంట్లో ఎక్కువ పప్పే.
నాన్ వెజ్ చాలా వరకు తక్కువ మేము.
ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు అది తినపిచ్చి అయినప్పుడు
నాన్ వెజ్ అప్పుడప్పుడు గుడ్డు అంతే.
గుడ్డు.
మటన్ కూడా చాలా వరకు తక్కువ.
చేసినాం.
మీరు నాన్ వెజ్ ఎక్కువ తింటారా తక్కువ తింటారా వదినా? ఎక్కువే తింటారా? ఆహా, అయితే మీరు వచ్చిన తర్వాత మేము కూడా అలవాటు చేసుకుంటాం.
నీ కూతురు
హెలెన్,
ఇగ్గుతుంది చీరంతా, మాట్లాడుతాదంట.
హెలెన్ చూడండి, వాళ్ళ పెద్దమ్మతో మాట్లాడాలని ఎగ్గి ఎగ్గి వెళ్ళిపోతుంది.
చూడు, మాట్లాడుతాదంట అంటే పరిగెత్తుకుంటా పోతుంది.
ఆహా, పోసిన నీళ్ళు, సాయంత్రమే నీళ్ళు పోసిన.
ఈడనైతే దేవదాస్ అయితే ఈడ ఉన్నాడండి సిగ్గుపడకుండా. అంతే దేవదాస్.
ఏం చేస్తున్నారు?
దా నాయన, దా, పెద్దమ్మతో మాట్లాడతాను దా.
పెద్దమ్మ నేను ఏం చేస్తున్నారు?
పనికి పోయినారంట.
ఇయ్యాలి కానీ నీకు పనికి ఎవడు పోతాడు?
ఈ రోజు పోయినారా అని అడుగుతున్నా పని.
ఈ రోజు పోయింటారులే.
అదే అడుగుతా.
ఈ అమ్మాయి సీరెక్కుతుంది, మాట్లాడుతుందంట.
పోంది మమ్మీ, ఆమె ఫోన్ మాట్లాడుతుందట.
ఇద్దో మాట్లాడు.
హలో మాట్లాడు మమ్మ.
మాట్లాడు. వీడియో కాల్ అనుకొని సెల్లులో చూస్తుంది.
సెల్లులో చూస్తుంది, సెల్లుకు ఆ ఆ అంటుంది,
పద్దం చేస్తాదంటలే వీడియో కాల్.
అమ్మీ అంటది. చూసారా, మేము పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్తాం కాబట్టి అమ్మి.
పోయింది.
ఎవరు మమ్మీ? మమ్మీ ఎవరు? ఎవరు మమ్మీ? ఎవరు చెప్పు.
వీళ్ళది అల్లరి ఎక్కువైంది, ఫోన్ మాట్లాడినీరు.
ఎవరు మమ్మీ?
హాల్లో ఉన్నాడు, సీరియల్ చూస్తున్నాడేమో.
సీరియల్ చిన్న
సీరియల్ నాకు కూడా అలవాటే లేదు, వీళ్ళ ఇంటికి వచ్చినాక నాకు కూడా అలవాటైంది. జీ తెలుగు అసలు చూసేదాన్నే కాదు, ఇంటికి వచ్చినాక అదే జీ తెలుగే పట్టుకున్నా.
ఇక ఈడ అందరు జీ తెలుగే చూస్తారు కాబట్టి జీ తెలుగే చూస్తారు.
మళ్ళా నువ్వు చూస్తావో చూడవో తెలియదు ఇంకా.
ఏ ఛానల్ అయినా వదిన వీడికి వచ్చిన తర్వాత మాత్రం జీ తెలుగే.
జీ తెలుగే. ఎప్పుడో బోరు కొట్టినప్పుడు యూట్యూబ్ పెట్టడం, సినిమా పెట్టుకోవడం.
మీరేం చూస్తారు? ఆహా, మాటివా? ఈడికి
నాలాగనే ముందు మా టీవీ చూస్తుంది, తర్వాత జీ తెలుగు చూస్తుంది అంతే.
ఎవరు ఏం చూసినా ఈడికి వచ్చిన తర్వాత మాత్రం జీ తెలుగే ఫిక్స్.
బానే ఉంది ఇప్పుడు. తింటానా, బానే తిరుగుతానా.
తినాలా, తిరగాల, పని చేసుకోవాలా. మా మమ్మీ అయితే చూడండి ఫోన్ మాట్లాడుతున్నా అని ఇక్కడిక్కడికి ఇక్కడే తిరుగుతారు. ఏ మమ్మీ?
తొందరగా వస్తే ఇంటికి ఫోన్ మాట్లాడేది తగ్గుతుంది, అప్పుడు దగ్గర ఉండి మాట్లాడుకోవచ్చు.
పెద్దమ్మతో మాట్లాడతావా? మాట్లాడతావా? అవి ఏమంటుంది బా.
యథార్థ గాడు మామెత్తుకున్నాడు.
యథార్షకు కొంచెము పెదనాయన దగ్గరే ఉండాలంట.
జ్వరం వస్తున్నది వానికి.
జ్వరం వచ్చింది లేదా పిల్లాడికి?
3 రోజులు వేసినా కూడా మాత్ర టయానికి తగ్గలే.
నేనైతే వీడియో తీస్తున్నా వదిన, హాల్లోకి చిన్నను కవర్ చేస్తున్నా, హెలన్ని, యథాంశుని,
ఇయ్యాల మామకు.
మిమ్మల్ని అందరినీ కవర్ చేస్తున్నా. ఈకో ఎంతసేపు నుంచి మాట్లాడతాం?
అయ్యో మాట్లాడుతుంది.
సరే సరే, మాట్లాడినాక ఫోన్ పెట్టేసి మళ్ళా.
ఎందుకు పెట్టేస్తాలే మమ్మీనే, అదో పోయి బియ్యం సంచి కాడ అన్ని పీకేస్తంటాది.
బియ్యం సంచి దగ్గర పెడుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు ఆమెకు, ఫోన్ ఇస్తలేరని.
ఇప్పుడు బానే ఉంది ఇక్క. తగ్గింది. మళ్ళా పాడి చెక్క అదేందో కట్టించుకొచ్చినాము.
పార్చెక్కనండి.
బాగానే ఉంది.
కొంచెం పాట అయింది పిల్లలకి, పాచెట్టు కట్టించుకొచ్చాం.
యాటికి పోయినారు ఈరోజు? యాటికి పోలేదా? తోటకాడికి పోలే?
తోట వేసినారా?
చేను లేదా? చేను కాడికి పోయినారా అని అడుగుతాను.
అదే తోట అంటే తోట గిట్ల ఏమైనా వేసినారా?
మేము యాటికి పోతాం, యాటికి పోలేదు, వానికి జ్వరం వస్తుంది, ఇంకా ఎక్కడ పోవడంలే.
మేము యాడికి పోము వదిన, అయితే ఇంట్లో లేకపోతే గుడికి, లేకపోతే అప్పుడప్పుడు ఎప్పుడో పార్క్కి, అంతే. అంతకు మించి ఇంకెక్కడికి పోము వదిన. పెళ్ళై మీరు వచ్చిన తర్వాతనే ఎక్కడికన్నా టూరు అట్లా ప్లాన్ చేద్దాం.
నువ్వు వస్తానంటే మన్నాడు మఠానికి పోతున్నాం, రాండి కలిసి పోదాం.
అట్లే. వద్దులేండి వద్దులేండి, మళ్ళీ అది కూడా ఒక పెద్ద అల్లరి చేసేస్తారు దాన్ని, ఇంత పోయి ఎంతతో అవుతా ఉంటది.
పిలుస్తానా అట్లా చెప్తానా, రాలే నాకేం తెలుదు.
పెళ్ళికి ముందు అట్లా రారులే, ఎవరు పంపరు, ఎవరు రారు.
ఇంకేమికా?
ఇంకేం లేదక్క, పోయి అక్క అక్క అంటానే ఉంటారు అక్క, వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు మొహమాటానికి. నువ్వు పోయి ఫోన్ ఇస్తే, ఫోన్ ఇచ్చి యథాంశి గారిని తీసుకుంటే వాళ్ళు కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా మాట్లాడుకుంటారు.
సరే ఇస్తానాలే. దమ్ము ఉందిలే
నేను మళ్ళీ మాట్లాడతా పండి,
మాట్లాడు మాట్లాడు
మాట్లాడుతూ.
మళ్ళీ మాట్లాడతానండి.
మాట్లాడు మాట్లాడు రాదు.
హలో,
ఇప్పుడు చూడండి మా మమ్మీ
బాగున్నా, నువ్వు బాగున్నావా?
హాల్లోనే ఉంది. మీరు చూడండి.
మొన్నాడు మఠానికి పోతున్నాం.
మీరు రావద్దులే వదిన, అందరు ఇక్కడ రిక్వెస్ట్ చేస్తానే ఉంటారు.
రమ్మని చెప్పలేలే, నేను పోతున్నామని చెప్తానా.
ఆల్రెడీ లత అడిగింది, రాకూడదని చెప్పింది, అడిగి అయిపోయింది. మళ్ళా ప్రతిసారి అడగడము వద్దు అని మఠానికి పోతున్నామని చెప్పినావు.
నేను రమ్మని చెప్పలేరా, మఠానికి పోతున్నామని చెప్పిన.
సరే సరే. మా మమ్మీ అయితే ఇంతసేపటి వరకు కిచెన్లో ఉంది, ఇప్పుడు మాత్రము పటానా
హెలెన్ తాన్స్ పుట్టక ముందు బాగా తిరిగినాము.
ఇప్పుడు లేదు అది, నేను ఎక్కువ తిరగట్లేదు,
ఇప్పుడు వాళ్ళు పుట్టిన వాళ్ళ నుంచి ఎక్కడ తిరగలే, వాళ్ళు కడుపులో పడిన వాళ్ళ నుంచి తిరగలే,
ఎక్కడ తిరగట్లే, ఎక్కువ ట్రిప్పులు లేవు.
ఎక్కడికి పోవడంలే.
మీరు వచ్చిన తర్వాతనే ఇక మిమ్మల్ని చాలా మంది రివీల్ చేయండి రివీల్ చేయండి అని అంటున్నారు వదినా.
రివ్యూ చేసేది పెళ్ళి అయినాకనే అంతవరకు లే.
రివీల్ చేయండి అని అంటున్నారు. అందుకోసమే తొందర తొందరగా మా ఇంటికి వచ్చేస్తే తొందరగా రివీల్ చేసేస్తాము.
వస్తాదిలే, టైం ఉండలే ఇంకా కొద్దిగా.
మాట్లాడుకో, ఇవన్నీ వీడియో తీసుకుంటా సార్లే. ఇంకా
నేను వీడియో తీస్తున్నా, ఎందుకంటే ఇప్పుడే వదినని చూపించలేకపోతున్నాం కాబట్టి అట్లా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా. వాళ్ళంతా సీక్రెట్గా ఏం మాట్లాడట్లేదండి,
ఏం సీక్రెట్గా మాట్లాడుతున్నాం రా?
నార్మల్గా మాట్లాడుతున్నారు. నేనేమని అంటున్నానా?
సీక్రెట్ ఏముంటాయి?
నువ్వు కెమెరా పెట్టి సీక్రెట్ గా మాట్లాడుతున్నా ఎవరు మాట్లాడతారు, ఎవరు మాట్లాడరు.
సీక్రెట్లు ఏముంటాయిరా?
సీక్రెట్గా మాట్లాడుకోవాలంటే మిద్దె మీదకి పోయి మాట్లాడుకోండి, బయటికి పోయి మాట్లాడుకోండి.
ఏం మాట్లాడేటి ఏం లేవు సీక్రెట్లు.
సరే సరే. వాళ్ళది పప్పే అంట, మనది పప్పే,
మంది పప్పే.
ఇంకా ఏమన్నా మాట్లాడు, నువ్వు అన్నీ చెప్తా అంటే ఏం అడుగుతాడు?
సేమ్ పించ్.
మమ్మీ ఎక్కడినా?
పిల్లోడికి 3 రోజుల మంచి జ్వరం వస్తుంది తాన్స్కు.
లైట్గా ఫీవర్ అయితే వస్తుందండి. ఇక్కడ ఆల్రెడీ జీ తెలుగు రన్నింగ్ అవుతుంది అనమాట.
చామంతి సీరియల్.
చామంతి సీరియల్ చూస్తుందంట సీరియల్.
ఆహా,
ఏం టీవీ చూస్తుందని నీకేం చెప్పింది?
మా టీవీ.
మా టీవీనా? మాకు కూడా మా టీవీ అని చెప్పింది.
మన ఇంటికి వచ్చినాక జీ తెలుగు వెళ్ళే ఇంకా.
నేను అదే చెప్తున్నా, జీ తెలుగు అని. ఇక ఆల్రెడీ జీ తెలుగు ఫ్యాన్స్ ఉన్నారు.
అలవాటు చేసుకుంటాదిలే వచ్చిన వాళ్ళ నుంచి.
నేనైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానండి. అది మా వదినమ్మ అయితే కాల్ చేసింది, నార్మల్గా అయితే కాల్ చేసిందండి. నేనైతే ఫోటో రివ్యూ చేయట్లేదండి.
ఆహా, మధ్యాహ్నం ఒకసారి చేసింది అదా, పిల్లలకు బాగాలేదు మేము చూసుకుంటాం చూడలేదు ఫోను, అందుకే ఇప్పుడు చేసిన నా పని అంతా అయిపోయినాక. మళ్ళీ
కొంచెము వాళ్ళకు పాట అయింది, కింద పడడం వల్ల పాటి కావడం వల్ల పాట చెక్క కట్టించుకొచ్చినాము, అందువల్ల చూడలేదన్నమాట. అందుకోసమే మేము సంగటి చేసినామని చెప్తున్నాడు అనమాట. పిల్లల కోసం సంగటి చేసినాము, చెప్తున్నాడు, సంగటి చేసినామని, పప్పు సంగటి అనమాట. మా మమ్మీ మాత్రం గోడలు మాత్రం అంతా తుడుస్తుందండి మా మమ్మీ మాత్రం.
మమ్మీ మటుకు గోడను రుద్దుతుంది.
ఇది అండి మా బ్లాగ్ అయితే. మా వదినమ్మతో మా చిన్నన్న మాట్లాడుతున్నాడు హ్యాపీగా. మేము అందరం మాట్లాడేసాము ఆల్మోస్ట్. నేను ఫస్ట్ మాట్లాడిన తర్వాత లతమ్మకి ఇచ్చిన, లతమ్మ మాట్లాడిన తర్వాత లాస్ట్ లో ఇచ్చింది అనమాట మామకి.
ఎత్తినాక మాట్లాడేది నువ్వే, ఆడ చేసినాడుగా చేసేది తనే కాబట్టి ఫస్ట్ నువ్వు మాట్లాడతా, తర్వాత నేను.
ఏది కాదులే, ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా? సీక్రెట్లు ఏమన్నా మాట్లాడుతున్నా?
ఏంది బా?
ఎప్పుడు ఇచ్చే ముందు సీక్రెట్లు ఏమన్నా మాట్లాడుతున్నావా? ఏం లేదు కదా.
నేను అట్లా అంటలేనులే, ముందు నేను మాట్లాడిన తర్వాత లతమ్మ మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడినావని చెప్తున్నా.
ఎవరో ఒకరు మాట్లాడుతున్నాం కదా.
ఇంకా వాళ్ళకైతే ప్రైవసీ అయితే ఇస్తున్నానండి. ఇక్కడితో అయితే మా బ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా అన్న మా వదినమ్మతో అయితే మాట్లాడుతున్నాడు. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరికొద్ది రోజుల్లో అయితే మా వదినమ్మని అయితే మేము ముందరైతే రివీల్ చేసేస్తాం. మరి ఉంటాను. Bye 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 bye.
Bye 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 bye.